Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని గురించి మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. అందులో చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పొండి. విగ్రహారాధనకు దూరంగా పొండి. సంఘముతో పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ ఉన్నది విగ్రహారాధనకు దూరంగా పొండి. అంటే దాని అర్థం ఏంటంటే, రక్షింపబడిన విశ్వాసులలో సహితము విగ్రహారాధన ఉంటుంది అనే విషయాన్ని గ్రహించాలి. అట్లాగే విగ్రహారాధన అంటే మనకు చాలా పరిమితమైన అవగాహన ఉంటుంది, అయితే అది చాలా విస్తృతమైన పదము. అందుకని ఈ సమయంలో ఆ విగ్రహారాధనకు, క్రైస్తవులలో ఉండే విగ్రహారాధనకు సంబంధించిన కొన్నింటిని క్లుప్తంగా జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, మొట్టమొదటిదిగా కొలస్సీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం. కొలస్సీ మూడు ఐదు. కావున భూమి మీదున్న మీ అవసర అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివే. విగ్రహారాధన అయిన ధనాపేక్ష అంటే ధనము, సంపద, వాటి మీద ఉండే అపేక్ష విగ్రహారాధన. ఇప్పుడు మళ్ళీ ఒక జ్ఞాపకం చేస్తుంది, విగ్రహారాధన అంటే దేవుని స్థానంలోనికి మరి ఏదొచ్చినా సరే అది మనకు విగ్రహమే. అంటే ప్రాథమికంగా ముందుండవలసినది, అన్నిటికన్నా ప్రాముఖ్యంగా దేవునిని మనం ప్రేమించాలి. అంతకు మించి దేవుని ప్రేమకు ఏది అడ్డు అడ్డు వచ్చినా, దేవుని దేవుని స్థానంలో మరి ఏది విశ్వాసాలలోనికి వచ్చినా సరే అది విగ్రహమే అనేది గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఒక విగ్రహాన్ని చూస్తున్నాం. ఏమిటది? ధనము లేదా ఆస్తి. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో కూడా మనం చూడవచ్చు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుండి, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగలించెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ చిమ్మెటైన తుప్పైన దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. మీ ధనం ఎక్కడుండునో అక్కడే మీ హృదయము ఉండును. అట్లాగే ఇంకొక మాట ఇరవై నాలుగులో ఉంది చూడండి.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఒకనిని తృణీకరించును. కాబట్టి ధనాన్ని ప్రేమించే వాళ్ళం అయ్యామా, దేవునికి వేరే స్థానాన్ని, అంటే ధనాన్ని కన్నా తక్కువ స్థానాన్ని ఇస్తాము. కానీ దేవుడు అంటూ ఉన్నది తన స్థానంలోనికి మరేది రాకూడదు. కాబట్టి ధనాపేక్ష విగ్రహారాధన మొదటిది. రెండవదిగా ఆదికాండము ఇరవై తొమ్మిది, ఆదికాండము ఇరవై మొదటిగా ఇరవై తొమ్మిది చూద్దాం. ఇరవై తొమ్మిది పద్దెనిమిది. యాకోబు రాహేలును ప్రేమించి నిన్న నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదన నేను. ఇక్కడ కుటుంబాన్ని గురించి తెలియజేస్తా ఉన్నాడు. యాకోబు రాహేలును ప్రేమించి, రాహేలును అత్య అత్యమితముగా ప్రేమించాడు. కాబట్టి ఆ విధమైన కుటుంబం మీద ఉండే ప్రేమ దేవుని కన్నా ఎక్కువ ఉండకూడదు. కుటుంబాన్ని ప్రేమించాలి, బిడ్డలను ప్రేమించాలి, భార్యను ప్రేమించాలి. కానీ దేవుని ప్రేమ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఫస్ట్, ఆ తర్వాతే. కాకపోయినట్లయితే కుటుంబమే విగ్రహం అవుతుంది. చూడండి, ఆది కాండము ముప్పై ఏడులో కూడా మరొక వచ్చిన, మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. కుమారుణ్ణి ఎక్కువగా ప్రేమించాడట. మనకు తెలుసు, ఎక్కువగా ప్రేమించడం చేత ఆ కుమారుడు ఎన్ని రకాలైన సమస్యల్లోనికి వెళ్ళాడు. అయితే ఈ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి ఆ యోసేపు ద్వారానే ఇశ్రాయేలుని రక్షించటానికి కారణమయ్యాడు. అయితే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, దేవునికి మించి కుటుంబాన్ని ప్రేమించటం అనేది విగ్రహారాధన. కుటుంబాన్ని ప్రేమించాలి, బిడ్డలను ప్రేమించాలి, భార్యను ప్రేమ, తల్లిదండ్రులు. అయితే వారి మీద చూయించే ప్రేమ దేవుని ప్రేమకు ఆటంకం కాకూడదు, దేవుని ప్రేమ స్థానంలోనికి రాకూడదు. మూడవది దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము ముప్పై వచనం. రాజు బబులోనును ఈ విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావమును కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో త అనుకున్నాను. మళ్ళీ చూడండి ముప్పై వచనము, రాజు బబులోనను ఈ మహాపట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరమును నేను కట్టించినది కాదా అని తాను అనుకునేను. నేను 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 అనే స్వయము దేవుడు అనే స్థానంలోనికి నేను అనేది వచ్చింది అన్నట్లయితే అది విగ్రహమే. చాలాసార్లు మనలో ఇదే ఉంటుంది, దేవుడు చేశాడు, దేవుని చిత్తం అని అనుకోకుండా మనము నేను చేశాను, నేను చేశాను, అదే స్వయం దేవుని స్థానంలోనికి వచ్చింది అనే విషయాన్ని గ్రహించాలి. అట్లాగే చూడండి, లూకా సువార్తలో ఈ నేను అనే పదము లూసిఫర్కి సంబంధించింది. కాబట్టి ఈ విధమైన స్వయము, స్వయాతిశయము అనేది విగ్రహారాధన. అట్లాగే లూకా సువార్తలో కూడా ఒక ధనవంతుని గురించి అట్లాగే చెప్తాడు చూడండి. పద లూకా సువార్త పన్నెండు పదహారు నుంచి చదువుతున్నాను. పదహారు నుండి పంతొమ్మిది పంతొమ్మిది వరకు. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధన ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తాను నించుకొని, నేను ఇలాగ చేతును, నా కొట్లను విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్న సుఖము సుఖించము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నాను. చూడండి, ఇక్కడ ప్రాముఖ్యమైన నేను, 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 నేను. ఇక్కడ ప్రాముఖ్యము మనకున్నది ఏది మనది కాదు, అన్నీ దేవుడిచ్చింది. కాబట్టి మొదట దేవుడు, ఆ తర్వాతే నేను. కాబట్టి దేవుని స్థానంలో నేను వచ్చినా సరే అది విగ్రహమే. అట్లాగే ఎస్తేరు గ్రంథంలో మరొక విగ్రహాన్ని చూస్తాం. ఎస్తేరు గ్రంథంలో మూడవ అధ్యాయము నాలుగు ఆరు వచనాలు. ఆ ప్రకారము వారు ప్రతిదినము అతనితో చెప్తూ వచ్చినను అతడు వారి మాట చెవిని పెట్టకపోయెను కనుక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూతమని దానిని హామానుకు తెలిపిరి. ఏలయనగా అతడు నేను యూదుడను గనుక ఆ పని చేయజాలనని వారితో చెప్పెను. అంటే మొర్దెకైకి వంగి నమస్కరించుట యూదుడైన క్షమించండి, హామానుకు వంగి నమస్కరించుట యూదుడైన మొర్దెకై చేయకపోవటం చేత హామానుకు కోపం వచ్చింది. అంటే తన స్థానాన్ని బట్టి అతనికి అతిశయం అన్నమాట. స్థానం అనేది దాన్ని బట్టి వచ్చింది. అట్లాగే చూడండి, మొర్దెకై వంగకయు నమస్కరింపకయుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపగించి మొర్దెకై ప్రాణము మాత్రము తీయుట స్వల్పము స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరైనది తెలుసుకుని అహర్ అహ అహర్వేరోషు యొద్ద రాజ్యమంతటా ఉండు మొర్దెకై స్వజనులకు యూదులందరినీ సంహరించడంలో ఆలోచించెను. స్థానాన్ని బట్టి హామానుకు అతిశయం వచ్చింది.
దేవుని దేవుడిచ్చేది స్థానం, కానీ ఆ స్థానం అనేది దేవుని స్థానంలోనికి రాకూడదు. అది రావటము మొర్దెకై అట్లాగే యూదులను సంహరించాలనుకోవటము, చివరికి అతడే సంహరించబడటం జరుగుతుంది, మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ స్థానాన్ని స్థానం అనేది విగ్రహంగా ఉండవచ్చు మన జీవితాలలో. అట్లాగే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మరొక విగ్రహాన్ని చూస్తాం చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీ మూడు పంతొమ్మిది మూడు పంతొమ్మిది నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులను బట్టి అతిశయించుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు ఉంచుతున్నారు. అంటే ఇక్కడ తిండిబోతుతనం అనేది కూడా విగ్రహమే. దేవుని స్థానంలో తిండిపోతుతనం కానీ భూ సంబంధమైనవి ఏమి వచ్చినా కూడా అవి విగ్రహాలు అవుతాయి, జాగ్రత్త. కాబట్టి ఆ విషయాలలో మనము దేవుని స్థానము తర్వాతే మిగతా వాళ్ళకి మిగతా వాటికి ఇవ్వవలసింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆఖరిగా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడని మీకు తెలియను, నిశ్చయముగా తెలియను. ఇక్కడ చూడండి, ఐదవ ఐదవ వచనంలో వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడయ్యున్న లోభి, విగ్రహారాధికుడయ్యున్న లోభి అయినను. కాబట్టి ఇక్కడ లోభత్వము, ఆశబోతుతనము, ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకునే స్వభావము విగ్రహారాధనకు సూచన. దేవునిని కలిగి ఉన్న వాళ్ళు తృప్తి చెందుతారు. దేవుడు దేవుడు అనేది అనే స్థానంలో ఇంకా మరి ఏదైనా సరే కావాలి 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 అని అనుకుంటూ ఉన్నట్లయితే ఆ లోభత్వము కూడా విగ్రహారాధన అనేది గుర్తుంచుకోవాలి. మనము ఇలాంటి విగ్రహారాధన నుండి ఇంకా చాలా ఉన్నాయి. మన లోక సంబంధమైన ఏవైనా సరే, ఏదైనా సరే దేవుని స్థానములోనికి వచ్చినట్లయితే అది విగ్రహం అనే గుర్తుంచుకొని దేవుని స్థానంలో మరేది రాకూడదు. అన్నింటి యొక్క వాటి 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 ప్రాధాన్యతలను బట్టి మనము వా వాటిని గుర్తించుకోవాలి, ప్రేమించాలి, వాటికి వాటి అవసరతలను తెలుసుకుని గుర్తించుకోవాలి. కానీ ఏది కూడా దేవుని స్థానంలోనికి రాకూడదు. అవి విగ్రహాలు అవుతాయి. విగ్రహారాధన చాలా నష్టాన్ని తెస్తుంది, మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఒకటి, ధనము ఆస్తి విగ్రహంగా ఉంటుంది క్రైస్తవులలో. కుటుంబం అనేది విగ్రహంగా ఉండవచ్చు, స్వయం అనేది విగ్రహంగా ఉండవచ్చు, స్థానం అనేది విగ్రహంగా ఉండవచ్చు, తిండిబోతుతనం అనేది విగ్రహంగా ఉండొచ్చు, ఆశపోతుతనం అనేది విగ్రహంగా ఉండవచ్చు. కాబట్టి ఇలాంటి వాటి నుండి మనము దూరమై దేవునిని దేవునిని మాత్రమే మనము హృదయమార ఆత్మతోనూ సత్యముతోనూ ప్రేమించే వాళ్ళంగా, ఆరాధించే వాళ్ళంగా ఉండునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామములో స్తోత్రాలు, వందనాలు. దేవా, విగ్రహాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చారు ప్రభువా, మాలో ఉన్న విగ్రహాలను తొలగించుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ ప్రభువా, వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless.